ఎడపల్లి మండలంలో నూతనంగా ఏర్పడిన దుబ్బాతాండా గ్రామ పంచాయతీకి సంబంధించిన భవన నిర్మాణాన్ని చేపట్టేందుకు గాను గ్రామ సర్పంచ్ దశరథ్ తమ గ్రామ శివారు ప్రాంతంలో గల నిజాం సాగర్ కాల్వ సమీపంలో తమకు స్థలాన్ని కేటాయించాలని గత 2 రోజుల క్రితం ఎడపల్లి తహసీల్దార్ ప్రవీణ్ కుమార్ కు దరఖాస్తు చేసుకోగా ఇరిగేషన్ రెవెన్యూ అధికారులు దుబ్బాతాండ గ్రామానికి చేరుకుని కొలతలు చేపట్టి సరిహద్దులను నిర్ణయించారు. ఈ సందర్భంగా డిఈ భవానీ మాట్లాడుతూ తమకు తహసీల్దార్ ద్వారా అందిన సమాచారంతో దుబ్బాతాండాలో ప్రతిపాదిత స్థలాన్ని సందర్శించి కాలువ నుండి 50 ఫీట్ల సరిహద్దును నిర్ణయించడం జరిగిందని అన్నారు. తాము పరిశీలించిన స్థలానికి సంబంధించిన వివరాలను నివేదిక రూపంలో తమ పై అధికారులకు అందజేయనున్నట్లు ఇరిగేషన్ రెవెన్యూ అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో irrigation AE Azam Sharif, revenue RI Sandhya, నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
గారు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం మేము ఇక్కడ వచ్చి సర్వే చేసి మా D46 canal యొక్క బౌండరీస్ ఫిక్స్ చేసామండి. ఇక్కడ సర్వేయరు, ఎడపల్లి మండల్ సర్వేయరు, ఆర్ఐ, మా ఏఈ గారు, మేము వచ్చి D46 కెనాల్కి బౌండరీస్ ఫిక్స్ చేసినాం. ఎంఆర్ఓ గారి కంప్లైంట్ మీద వచ్చాము.
ఎన్ని ఫీట్లు?
50 ఫీట్లు సెంటర్ నుంచి, మెయిన్ కెనాల్ నుంచి 50 ఫీట్లు రెండు వైపులా.
మేడం, మరి ఇదే కెనాల్కి చేస్తారా, ఇంకెక్కడైనా కెనాల్కి చేస్తారా?
అంటే కంప్లైంట్ వచ్చింది ఇక్కడ కాబట్టి ఇక్కడ చేసినాం.
కంప్లైంట్ ఏమని వచ్చింది?
కంప్లైంట్ వాళ్ళు జీపీ భవనం కట్టుకోవడానికి ప్లేస్ అడుగుతున్నారు. అయితే అది పర్మిషన్ ఇవ్వడానికి మా లెవెల్లో ఉండదు, హయ్యర్ అథారిటీస్ నుంచి తీసుకోవాలి పర్మిషన్. మా లెవెల్లో ఉండదు. కాకపోతే బౌండరీస్ ఫిక్స్ చేయమన్నారు, ఫిక్స్ చేసాం.